ఫ్రీగా మాట్లాడు. నీ పేరేంటమ్మా?
కావాలని కాయమ్మ.
గట్టిగా మాట్లాడుతున్నావు. పిల్ల ఎంతమంది అమ్మా మీ ఇంట్లో?
ఇద్దరు కొడుకులండి.
ఏం చేస్తారమ్మా?
గొర్రెలు కాస్తాడు, సేద్యం చేస్తున్నాడండి. వాడికి ఇంటర్ చదువుతున్నాడు కొడుకు.
కొడుకు ఇంటర్ చదువుతున్నాడు. ఎవరు పెద్ద కొడుకా? పెద్ద పెద్ద కొడుకు పెద్ద కొడుకు పిల్లోడు ఇంటర్ చదువుతున్నాడు.
పెద్ద కొడుకు పిల్లోడు
ఇంకొకడు ఒకరేనా?
ఒకటే.
ఏంటి ఒకటితో నిలిపేశారు మీరు? ఒకటే ఎందుకు, ఇద్దరు కావాలి కదా. మీ ఊర్లో కూడా జనాభా తగ్గిపోతా ఉంది. నీకెంతమంది పిల్లలు?
నాకిద్దరు,
ఇద్దరు మగపిల్లలేనా? ఇప్పుడు నీ కొడుక్కి ఒకటే కొడుకు, మరి ఎట్లా?
ఒకటే కొడుకు ఇంటర్ చదువుతున్నాడు ఒంగోలు.
నిజమేనమ్మా, మీ నీకిద్దరు ఆయనకు ఒక్కరే. జనాభా తగ్గిపోతా ఉంది. ఇంకొక కొడుకు ఏం చేస్తాడు? రెండోవాడు.
చిన్న పిల్లలు ఇద్దరు.
ఎంతమంది? కూతురు కొడుక చదువుకుంటున్నారా? ఏం చదువుకుంటున్నారు?
ఎంత ఒక్కొక్కరు వీళ్ళు చదువుతున్నారు.
మా పెద్దమ్మ బాగా ఎల్కేజీ ఇంగ్లీషు బాగా చదువుకుంటున్నారా? నీకు పింఛన్ వస్తుందా?
ఇంకా ఎప్పుడు వచ్చింది? ఆరు నెలలు చచ్చిపోయి పింఛను రాలేదు.
ఇప్పుడు లేదా?
లేదు లేదు.
నీకు పింఛన్ లేదా ఇప్పుడు? కలెక్టర్ గారు ఈ అమ్మాయికి ఇమ్మీడియట్గా ఈ రోజు నుంచి ఈ మంత్ నుంచే పింఛన్ ఇవ్వండి. నేను ఇమ్మీడియట్గా ఇమ్మంటానమ్మా, పింఛన్ ఇస్తారు. ఓకే, కూర్చొని చెప్తాను ఏం చేయాలని. రారా, నువ్వేం చెప్పక్కర్లని అడిగిందని చెప్పమ్మా. నువ్వు నువ్వు మా నువ్వు మాట్లాడతావు కదా, మాట్లాడతావు కదా, నువ్వు మాట్లాడతావు కదా, నువ్వు నాతో మాట్లాడు.
నా చేత కాదు స్వామి.
నీ మీ ఇంట్లో ఎవరున్నారమ్మా?
నాకు ఎవరు లేదు స్వామి, నేను ఒక్కదానే.
నువ్వు ఒకటేనా?
నాకు ఇల్లు లేదు, వాకిలి లేదు.
పింఛన్ వస్తుందా?
పింఛను ఇస్తున్నారు, నాలుగు వేలు
ఎంత ఇచ్చారు? కరెక్ట్గా ఇస్తున్నారా?
ఇస్తున్నారు.
నెల నెల ఇస్తున్నారా? ఏమైనా డబ్బులు తీసుకుంటున్నారా ఎవరన్నా? కాదు, లంచం లేదా?
డబ్బులు తీసుకోరు తీసుకోరు.
తీసుకోరా? గౌరవంగా ఇస్తున్నారా? ఎక్కడ మీ ఇంటికి వస్తున్నారా?
ఇంటికి వచ్చే ఇస్తున్నారు,
మొదటి తారీఖు ఇస్తారా?
ఇస్తున్నారు.
ఈరోజు ఇచ్చారా? ఎన్ని గంటలకు ఇచ్చారు ఈరోజు?
పొద్దున్నే ఇచ్చారు.
పద్దెన్న ఇచ్చారు. దాచిపెట్టుకున్న డబ్బులు ఎక్కడా?
దాచిపెట్టుకున్నాను స్వామి. ఇంటికి ఇంట్లో అయినా పెట్టుకుంటున్నాను. నాకు ఇల్లు లేదు స్వామి. ఎడనా ఇచ్చి పెట్టి పెట్టుకుంటాను బ్యాంకి.
ఏమన్నా బయట పెట్టుకుంటారట. బంధువులు బంధువులు స్నేహితులా?
నాకు
ఎవరింట్లో పెడతావు డబ్బులు?
బ్యాంకీలో కట్టుకుని నాకు ఎవరు లేరు. చెయ్యి అయిపు ఏ పని చేసుకోలేను, కన్ను చూపు తక్కువ.
ఇప్పుడు నీకు ఇల్లు కావాలా?
నాకు ఇల్లు కావాలి స్వామి.
ఓకే, ఇమ్మీడియట్గా ఇల్లు
నిలబడేదానికి స్థలం లేదు, లేకనే మిమ్మల్ని అడిగా.
నో అక్కడ ఇంటి జాగా కూడా చూసి ఈ ఊర్లో ఆ అమ్మాయికి ఇంటి జాగా ఇచ్చి ఇల్లు కట్టించే బాధ్యత మీది. ఇమ్మీడియట్గా శాంక్షన్ చేయండి. చేపిస్తాను, చేపిద్దాం. కూర్చో చేత రామ్మా.
రామ్మా.
ఏం చెప్పేదయ్యా, నేను కూతురికి పచ్చివాతం వచ్చి చెయ్యగా లేవదు, భర్త చచ్చిపోయాడు. ముగ్గురు పిల్లలు, ఆ పిల్లకి ముగ్గురు పిల్లలు, ఆడపిల్లలు ఇద్దరు, మగపిల్లోడు.
ఎంతమంది అమ్మా? కూతురికి ముగ్గురు పిల్లలు.
పిల్లోడు చదువు అంతా చదివి టీచర్ కట్టు చదివి పలకోకుండా ఊరుకున్నాడు, ఇంటికాడే ఉంటున్నాడు పిల్లోడు.
ఏం చదువుతున్నాడు వాడు? మీ వాడు మనవాడు ఏం చదువుతున్నాడు?
ఏం చేస్తాడు, ఏం చేస్తలేదు, చదువు ఇక్కడ లేడయ్యా, టంగుటూరు దగ్గర,
ఉన్నాడు ఇక్కడ? పక్కూరా?
టంగుటూరు దగ్గర.
టంగుటూరు.
టంగుటూరు దగ్గర
టంగుటూరు దగ్గర శివపురం.
టంగుటూరు అంటే
టంగుటూరు కొండేపు కాని.
అక్కడి నుంచి వచ్చావు నువ్వు?
నాదే ఈ ఊరే, నాది ఈ ఊరు, అమ్మాయి నా ఊరే.
ఓ, అమ్మాయిది ఆ ఊరు, అక్కడ ఇచ్చావు. అక్కడ వాళ్ళు ఉంటారు, నువ్వు ఇక్కడే ఉంటావు.
భర్త చచ్చిపోయాడు మొన్న, ఈ రెండు నెలలు అవుతుంది ఆ అబ్బాయి చచ్చిపోయి కూడా. అమ్మాయి పచ్చివాతం వచ్చింది, రెండు రెండు సంవత్సరాల నుంచి లేవట్లే. ఆ అబ్బాయి చనిపోయాడు. ఆ పిల్లోడి పరిస్థితులు ఏమీ లేదు. నా కొడుకులకి ఇద్దరికి, ఒక కొడుకేమో కిడ్నీలు ఫోల్ట్ వచ్చింది, ఒక కొడుకేమో నడువు.
ఎక్క వాళ్ళు ఎక్కడుంటారు?
వెంకటేశ్వరులు ఇక్కడే ఉండరు.
ఇప్పుడు ఉన్నారు ఇక్కడ
వెంకటేశ్వరులు ఉన్నాడు, వడ్లమూడి వెంకటేశ్వరులు.
ఎక్కడ ఇక్కడ ఉన్నాడా?
ఇక్కడికి రాలేదయ్యా, రాలేడు, ఇంటికాడే ఉంటాడు అబ్బాయి పేషెంట్.
పేషెంట్. ఎక్కడ చూపించుకున్నాడు హాస్పిటల్?
హాస్పిటల్లో చూపించుకున్నాడు, మందులు ఎప్పటికప్పుడే మందులు తెచ్చుకుంటున్నారు.
చిన్న కొడుకు, ఇంకొక కొడుకు
చిన్న కొడుకు కిడ్నీలు పాల్ట్ అయితే అబ్బాయి ఒంగోలు పోయి వస్తుంటాడు, ఇప్పుడు ఒంగోలు పోయి చూపించుకొస్తాం.
డయాలసిస్కి వెళ్తున్నాడు.
ఏమైనా భూమి ఉందమ్మా వాళ్ళకు?
ఏం లేదయ్యా, ఏ
నీకు నాలుగు వేలు వస్తుందా?
నాకు వస్తున్నాయి.
నాలుగు వేలు వస్తుంది. ఓకే, మరి నేను మాట్లాడతా. ఇట్రామ్మా నురా.
పెద్దమ్మా దా.
ఏంటమ్మా నీ పేరేంటి? అర్జుడు మై సుబ్బాయమ్మ చెప్పు, ఏంటి ఎంతమంది ఉన్నారు?
వడ్లపూడి సుబ్బాయమ్మ స్వామి. ఏం లేదు, నలుగురు అన్నల తమ్ముళ్ళు, ఇద్దరు ఆడపిల్లలమే. అయితే నలుగురు అన్నల తమ్ముళ్ళని నలుగురు అన్నల తమ్ముళ్ళని మయ్యని మా మప్పని ఏడుగురు చంపారు కొత్త వాళ్ళు శ్రీరాములు. చెప్పాలా, కొత్త వాళ్ళు శ్రీరాములు గట్లు కాదు, పాడు కాదు.
ఈ కొంచెం మెంటల్ సారీ.
పెద్దగంగా బెమ్మారెడ్డి బెమ్మారెడ్డి నాడు స్వామి, పెద్దగంగా బెమ్మారెడ్డిని అసలు నా మీద పంపలేదు.
ఓకే అమ్మా, నేను మాట్లాడతాను. నీ సమస్య రామ్మా, నీ సమస్య పరిష్కారం చేస్తాను. ఇప్పుడు.